హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే అమ్మవారికి సంబంధించిన ఒక వీడియో, వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక వీడియో. ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారి గురించి, అమ్మవారు ఎలా ఉద్భవించారు, అసలు అమ్మవారి కథ ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియో గనక మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే అది అమ్మ ఆదేశం ఉంటేనే సాధ్యమవుతుంది, అమ్మ అనుగ్రహం ఉంటేనే సాధ్యమవుతుంది. మీ తలరాత మారే సమయం వస్తేనే ఈ వారాహి అమ్మవారి పుట్టుక గురించి చెప్పే వీడియో మీ కంట పడుతుంది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ వీడియో మీ దాకా చేరుతుంది అని గుర్తుంచుకోండి. కంటపడిన క్షణం, చెవిన పడిన క్షణం అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వారాహి నవరాత్రుల్లో మీరు పూజలు చెయ్యకపోయినా, దీక్ష చెయ్యకపోయినా ఈ కథ ఒక్కసారి విన్నారు అంటే గనక మీకు 9 రోజులు కూడా నిష్ఠతో, దీక్షతో, ఉపవాసంతో పూజ చేసినంత పుణ్యం మీకు దక్కుతుంది. కాబట్టి కంటపడినా చెవిన పడినా పక్కకు నెట్టేయకండి, పూర్తిగా వినటానికైతే ప్రయత్నించండి. ఇక వీడియోలోకి వస్తే, పూర్వం రాక్షసుల బారి నుండి ఈ భూమిని రక్షించటానికి ఆదిశక్తి అమ్మవారి దేహం నుండి 7 స్వరూపాలు ఉద్భవించాయి. వీరిని సప్తమాతృకలు అంటారు. ఈ సప్తమాతృకలలో ఒకరే వారాహీదేవి. ఈ అమ్మవారి రూపం దివ్యమైన నల్లని కాంతితో, వరాహ ముఖంతో, శంఖం, చక్రం, నాగలి, రోకలి మరియు అభయ వరదాలతో భక్తులను అనుగ్రహిస్తుంది. ఈమెను లక్ష్మీ స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీ స్వరూపంలో కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. సాధారణంగా ఏ దేవుళ్ళనైనా మనం ప్రాతకాలంలో కానీ, ఉదయం పూట కానీ, లేదా సంధ్యా సమయంలో కానీ పూజిస్తాం. కానీ ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రి సమయంలో మాత్రమే తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహి అమ్మవారు ఎలా జన్మించారు, ఎందుకని రాత్రి సమయంలో మాత్రమే పూజిస్తారు, ఈ అమ్మవారి భర్త ఎవరు, ఈ తల్లిని ఎవరు పూజించవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఇంకా మీరు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు వీడియోని అస్సలు వదులుకోకండి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇది మీ దాకా వస్తుంది. అమ్మ అనుగ్రహిస్తేనే, అమ్మ అనుగ్రహం ఉంటేనే మీ దాకా ఈ వీడియో చేరుతుందని గుర్తుంచుకోండి. అలా మీ దాకా చేరిన క్షణం అస్సలు వదులుకోవద్దు. వచ్చిన అదృష్టాన్ని మీ చేజేతులారా మీరే దూరం నెట్టేసిన వారు అవుతారు. మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరేంటంటే ఈ 9 రోజులు కూడా వారాహి నవరాత్రుల్లో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా వారాహి దీక్షలో ఉంటారండి. ఈ క్షణంలో ఆయన దైవిక శక్తిని సిద్ధింప చేసుకుంటారు. ఈ క్షణంలో మీరు కాల్ చేశారు అంటే సాక్షాత్తు వారాహి అమ్మవారే మీకు సమస్యకి పరిష్కారాలు అందిస్తారు. నేరుగా అమ్మకి మీ బాధ, మీ సమస్య అన్నది చేరుతుంది. అక్కడ గురువు గారు కాదు, గురువు గారి రూపంలో అమ్మవారు ఉంటారని భావించండి. ఎలాంటి సమయంలో మీకు కాలు కలవటం కూడా మీ అదృష్టమే అని చెప్పాలి. కాలు కలిసిన వాళ్ళు నిజంగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైనట్టే. ఇక వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఈ వారాహిదేవి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉంది. అయితే ఒక్కో పురాణంలో ఒక్కో విధమైన కథని మనం చూస్తాం. వాటిలో మొదటిగా దేవి భాగవత పురాణం ప్రకారం పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుడు ఒక బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేస్తాడు. రక్తబీజుడు తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. దానికి రక్తబీజుడు యుద్ధభూమిలో తన శరీరం నుండి రాలిపడిన ప్రతి రక్త బిందువు నుండి అదే రూపం, అదే బలం, అదే మాయ శక్తితో ఉండే వేల కొద్దీ రక్తబీజులు పుట్టుకొచ్చే వరాన్ని రక్తబీజుడు అడుగుతాడు. దానికి బ్రహ్మ తథాస్తు అని చెప్పి అక్కడి నుండి అదృశ్యమైపోతాడు. ఇక బ్రహ్మ నుండి పొందిన ఈ వరం వల్ల తాను ఎప్పటికీ అమరత్వాన్ని పొందవచ్చును అనే గర్వంతో రక్తబీజుడు ముల్లోకాలను ఆక్రమించాడు. అంతేకాకుండా దేవతలందరినీ ఎన్నో ఇబ్బందులకి గురి చేసేవాడు. అతని ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఇక ఇదంతా గమనిస్తున్న నారదుడు దేవతల దగ్గరకు వెళ్ళి, మీరందరూ కలిసి పార్వతీదేవిని ప్రార్థించినట్లయితే తగిన పరిష్కారం చూపించగలరని సలహా ఇవ్వటంతో వెంటనే ఇంద్రాద్రి దేవతలందరూ కలిసి పార్వతీదేవిని ప్రార్థిస్తారు. ఇక పార్వతీదేవి యుద్ధ భూమిలో దుర్గామాత అవతారంలో అడుగుపెట్టి రక్తబీజుడితో హోరాహోరీగా పోరాడుతుంది.
పార్వతీదేవి రక్తబీజుని నరికిన వెంటనే అతని శరీరం నుండి రక్తపు చుక్కలు నేలపై పడి వేల కొలిది రక్తబీజులు పుట్టుకొచ్చారు. దీన్ని చూసి ఆశ్చర్యపోయిన దుర్గాదేవి రక్తబీజుడి సంహారం కోసం తన దేహం నుండి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవారు అని అర్థం. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకలకి తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండి. ఈ 7 అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించటానికి సహాయపడ్డారు. ఈ 7 అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించటానికి సహాయపడ్డారు. అయితే ఈ వారాహీదేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపాన్ని ధరించి శత్రువుల శవాలపైన కూర్చుని తన పదునైన దంతాలతో అందరినీ, అంటే అందరూ రక్తబీజులందరినీ సంహరించేస్తుందని, ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానించగా వారాహీదేవితో పాటు మిగిలిన 6 దేవతలు దుర్గాదేవి శరీరంలోకి చేరి రక్తబీజుడిని సంహరించినట్టు దేవి భాగవత పురాణంలో చెప్పబడి ఉంది. వామన పురాణం ప్రకారం దుర్గాదేవి నుండి వచ్చిన సప్త మాతృకలు చండిక అవతారం నుండి ఉద్భవించినట్టు, అలాగే చండిక అమ్మవారి వీపు భాగం నుండి వారాహిదేవి పుట్టినట్టు ఈ వామన పురాణంలో ఉంది. భాగవత పురాణం ప్రకారం హిరణ్యాక్షుడు అనే అసురుడు వారాహిదేవి కోసం కఠోరమైన తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకోగా, అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడితో ఏ వరం కావాలో కోరుకో అని అడగగా, దానికి హిరణ్యాక్షుడు తనకు అమరత్వాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు అమరత్వాన్ని ఇవ్వటం కుదరదని తేల్చి చెబుతుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపటానికి వీల్లేదు అని కోరుకుంటాడు. దానికి వారాహిదేవి సరే అని ఒప్పుకుంటుంది. వెంటనే హిరణ్యాక్షుడు నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదని చెబుతాడు. దానికి కూడా వారాహి అమ్మవారు ఒప్పుకుంటారు. ఇక ఈ వరాన్ని పొందిన హిరణ్యాక్షుడు ఇక నన్ను చంపేవారే లేరు అనే గర్వంతో రెచ్చిపోయి భూమాతను చిత్రహింసలు పెడుతూ చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటాడు. ఇక ఈ హిరణ్యాక్షుణ్ణి చంపటం కోసం వారాహి అమ్మవారి నుండి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారి నుండి వచ్చిన విష్ణుమూర్తి అవతారమే వరాహస్వామి. వరాహ పురాణంలో వారాహి దేవిని అసూయ అనే వికారానికి అధిదేవతగా పేర్కొంటే, మత్స్య పురాణం ప్రకారం శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు జన్మించాడని, అయితే ఈ అంధకాసురుడు రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలందరిపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు. అప్పుడు ఈ అంధకాసురుని వధించటానికి శివుడు పార్వతీదేవి నుండి వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఇందులో చెప్పటం జరిగింది. అయితే వీటన్నింటిలో వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి మరియు శత్రు సంహారానికి, సేనలన్నింటికీ ఆధిపత్యం వహించటానికి ఇక ఈ వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే వారాహి అమ్మవారితో పాటు వచ్చిన మాతృకలు అందరూ ఆదిశక్తి అవతారమైన పార్వతీదేవి నుండి వచ్చిన విధంగానే శివుని స్వరూపాలైన భైరవుల నుండి సప్త భైరవులు ఉద్భవించారు. ఈ మొత్తం అష్ట భైరవులు భూమికి ఉన్న 8 దిక్కులను పాలిస్తూ రక్షిస్తూ ఉంటారు. ఈ అష్ట భైరవుల్లో ఒకరైన ఉన్మట్ట భైరవుడే వారాహి అమ్మవారి భర్త. వారాహి అమ్మవారి భర్త ఉన్మట్ట భైరవుడే, కానీ వరాహస్వామి కాదు. ఈ పురాణంలోనే కాకుండా లలితా సహస్రనామ స్తోత్రంలో వారాహి అమ్మవారికి సంబంధించిన ప్రస్తావన ఉంది. వారాహిదేవి సమస్త సైన్యానికి అధిపతిగా ఉండి శత్రువులను చీల్చి చెండాడుతుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి. కానీ ఈ అమ్మవారి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ ఆలయాల్లో కూడా దర్శన సమయం కేవలం 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి సమయంలో కానీ లేదా తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగతా సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుండి మనల్ని కాపాడుతారని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి దేవాలయాల్లో వారణాసిలో ఉన్న ఉగ్రవారాహిదేవి ఆలయం చాలా శక్తివంతమైంది. ఈ ఆలయం భూగృహంలో ఉంటుంది. అనగా ఈ దేవాలయం భూమి ఉపరితలం నుండి కిందికి ఉంటుంది. ఈ దేవాలయంలో అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఈ మందిరం లోపలికి వెళ్ళటానికి పూజారులకు తప్పించి మరెవరికీ ప్రవేశం లేదు. ఉదయం 8 గంటల లోపు ఇచ్చే హారతికి భక్తులను ఆలయంలోకి అనుమతించిన మందిరం కిందికి మాత్రం వెళ్ళనివ్వరు. కేవలం పై భాగంలో ఉన్న 2 రంధ్రాల ద్వారానే అమ్మవారిని దర్శించుకోగలం. దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ఈ 2 రంధ్రాల ద్వారా మనకు అమ్మవారి ముఖం మరియు పాదాలు మాత్రమే కనిపిస్తాయి. పూజారి కూడా ఆ భూగర్భ మందిరంలో ఎక్కువసేపు ఉండలేడు. నిమిషాల వ్యవధిలోనే అమ్మవారిని అలంకరించి అలంకరణ చేసి హారతి ఇచ్చి బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత 2 రంధ్రాల ద్వారా భక్తులు దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ జరిగిన ఒక సంఘటన వింటే అందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిందే, అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని నెలల క్రితం కొత్తగా పెళ్ళైన ఒక జంట అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ కాశీకి వచ్చి వారణాసిలో ఉన్న ఉగ్రవారాహి అమ్మవారి దర్శనానికి వెళ్లారు. అయితే పూజారి ఎప్పటిలాగానే రంధ్రాల గుండా దర్శనం చేసుకోమని చెప్పాడు. కానీ వారు అమ్మవారిని నేరుగా దర్శించుకుంటామని గొడవ పడుతూ ఉంటారు.
ఆ పూజారి వారితో, ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు, ఆ శక్తిని రోజు చూస్తున్న మేమే తట్టుకోలేం, కాబట్టి మీరు వెళ్ళకూడదు, తట్టుకోలేరు అని చెప్తారు. అలా పూజారి చెప్తే కూడా వినకుండా గొడవ పడి మరీ భూగృహంలో ఉన్న అమ్మవారి విగ్రహం వద్దకు వెళ్లారు. పూజారి హారతి వెలిగించే లోపు అక్కడికి వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే ఆ జంట అక్కడే సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే పూజారి మరియు దేవస్థానానికి సంబంధించిన సభ్యులు వారిని భూగృహంలో ఉన్న అమ్మవారి దగ్గర నుండి బయటకు తీసుకువచ్చారు. ఇలా జరగటానికి గల కారణాన్ని అక్కడి పూజారులను పురోహితులను అడగగా వారు ఇలా సమాధానం ఇచ్చారు. ఉదయం ఉన్న సూర్యుణ్ణి మనం చూడగలం, కానీ మధ్యాహ్నం సూర్యుణ్ణి మనం ఎందుకు చూడలేం? ఉదయం ఉన్నది అదే సూర్యుడు, మధ్యాహ్నం ఉన్నది అదే సూర్యుడు, మరి ఒకే సమయంలో చూడగలుగుతున్నాం, మరో సమయంలో ఎందుకు చూడలేకపోతున్నాం అని అక్కడి పురోహితులు సమాధానం ఇచ్చారు. ఇలా అమ్మవారి గురించి ఎంత విన్నా ఎంత చదివినా కూడా తక్కువేనండి, అసలు తనివి తీరదు అమ్మవారి కథ వింటూ ఉంటే. మరి అమ్మవారి కథ విన్న మీ అందరికీ ఏమనిపించిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నిజంగా ఇది విన్నారు అంటే మీ అదృష్టమే అని కూడా చెప్పాలి. ఈ వారాహి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో 9 రోజులు కూడా నిష్ఠతో దీక్షతో ఉండి పూజ చేసినంత పుణ్యమైతే మీకు తప్పకుండా వారాహి అమ్మవారు ప్రసాదిస్తారు. అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామండి, సంపాదన సరిపోవట్లేదండి, కోరిన వ్యక్తి లేదు, కోరిన జాబ్ లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, జనాకర్షణ ధనాకర్షణ ఏది లేదు, అలాగే కోర్టులో కేసులున్నాయి, సమస్తం కూడా తాకట్టులో ఉంది, ఆఖరికి ఒంటి మీదున్న బంగారం కూడా, జనాలకు మంచి చేద్దామని పోతే కూడా నిష్కారణమైన నిందలు గొడవలు మా మీదకి రివర్స్కి వస్తున్నారు, మాకు లక్కు లేదండి, ఏ చేసినా కలిసి రావట్లేదు, అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి అని ఎవరైతే సమస్యల సుడిగుండంలో చిక్కుకుని పోయి అల్లాడిపోతున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతాన్ని చేసి చూపించే ఒక చక్రం బిలియనియర్ చక్ర. ఈ చక్ర మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ ఒక్క బిలియనియర్ చక్ర మీతో పాటు మీ పాకెట్లో మీ జోబులో ఉంచుకొని మీరు వెళ్ళారు అంటే ప్రతి పని మీకు వశమవుతుంది. కోరింది కోరినట్టు కోరిన సమయానికి జరిగి తీరుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని మీ దగ్గరికి తీసుకువస్తుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వి హేళన చేసిన వారు రేపటి రోజున మీ ముందు చేతులు కట్టుకుని నిలబడతారు. అంతటి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తున్నారో, అనుకున్న పనులన్నీ కావాలని ఎవరైతే అనుకుంటున్నారో వారు ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను బిలియనీర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.